భరణితో బాండ్ వెనుక సీక్రెట్ ఇదే. మొత్తం బయటపెట్టిన దివ్య మదర్. 20 నిమిషాల పవర్ హౌస్ ఇది. బిగ్ బాస్ సీజన్ 9లో ఇప్పటి వరకు టెలికాస్ట్ అయిన ఎపిసోడ్స్లో ఇది one of the best episode అవుతుంది. దీనికి ముఖ్య కారణం దివ్య వాళ్ళ అమ్మ. అవును, ఫ్యామిలీ వీక్లో భాగంగా హౌస్లోకి వచ్చిన దివ్య తల్లి శ్రీలక్ష్మి డీలా పడిపోయిన హౌస్ మేట్స్ అందరికీ ఫుల్ ఛార్జ్ ఇచ్చి వెళ్లారు. ఆవిడ మాట తీరు, కామెడీ, ఎమోషన్స్ ఇలా ప్రతిదీ ఆడియన్స్ గుండెల్ని తాకాయి. మరి అంతలా ఆమె ఏం మాట్లాడారు, ఏం చెప్పారో చూద్దాం. Bigg Boss season 9 family week లో ఇప్పటి వరకు వచ్చిన ఎపిసోడ్స్ లో ఇదే హైలైట్. ముఖ్యంగా ఈ రోజు ఎపిసోడ్ లో దివ్య తల్లి శ్రీలక్ష్మి హౌస్ లోకి వచ్చారు. ఆమె వచ్చినప్పుడు ఇల్లు ఎంత సైలెంట్ గా ఉందో, ఆవిడ తిరిగి హౌస్ నుంచి బయటకెళ్ళేటప్పుడు ఫుల్ అరుపులు, కేకలు, ఎనర్జీతో నిండిపోయింది. అంతలా అందరినీ ఎంటర్టైన్ చేశారు. దివ్య తల్లి హౌస్ లోకి రాగానే దివ్యతో తప్ప అందరితో మాట్లాడి అందరినీ దగ్గరికి తీసుకొని చాలా బాగా పలకరించారు శ్రీలక్ష్మి. ఇక నెక్స్ట్ అందరినీ లివింగ్ రూమ్ లో కూర్చోబెట్టి చేతిలో కాఫీ కప్ పట్టుకొని సరదాగా మంచి విషయాలు మాట్లాడారు. ఒక మనిషి ఎప్పుడూ తన క్యారెక్టర్ మార్చుకోలేడు. అలా మార్చుకుంటే అది టెంపరీయే, అది మార్చుకోవద్దు. ఒరిజినల్ ఒరిజినల్ గా అలానే ఉంచండి. ఎవరైనా వస్తారు, ఏదో చెప్తారు, అవన్నీ ఆలోచిస్తే మీకు ముందుకెళ్లాలో తెలీదు, వెనక్కి రావాలో తెలీదు. ఆ ఇన్పుట్స్ ఏం వద్దు. అసలు మీరు ఎలా ఉన్నారో అలా ముందుకెళ్ళిపోండి, మీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అంటూ అందరికీ సలహా ఇచ్చారు. భరణి కంటతడి. ఇక నెక్స్ట్ తన లైఫ్లో జరిగిన ఒక విషాదం గురించి ఆమె పంచుకున్నారు. నాకు ఒక బ్రదర్ ఉన్నాడు. తను ఒత్తిడి తట్టుకోలేక చదువులో అందరూ ముందుకెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళలేకపోతున్నానని చెప్పి 25 ఏళ్ల క్రితం తను ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు నాది కూడా చిన్న వయసే, అప్పుడే కొత్తగా పెళ్ళయింది. ఆ ట్రోమా నాకు అలానే ఉండిపోయింది. ఎందుకంటే నా అన్నయ్య నాతో పాటు కలిసి తిరిగాడు. మా అన్నయ్య ఎప్పుడు చూసినా నాకు గుర్తొస్తూనే ఉండేవాడు, ఇప్పటికీ కూడా అంతే. అయితే నేను టీవీలో ఒక పర్సన్ని చూసా, ఆ వ్యక్తే నాకు నిజంగా అన్నయ్యలా అనిపించాడు. నేను దివ్యకి చెప్పా, నిజంగా చెప్పాలంటే ఒక అన్నయ్య ఫీలింగ్ కావాలంటే ఇతను ఒక్కడిలో ఉన్నాయి అంటే నాకు బ్రదర్ అయ్యే ఫీలింగ్. ఆయన సినిమాలు, సీరియల్స్ చేస్తారని నాకు అంతగా తెలీదు. నేను దివ్యతో చెప్పా అప్పుడు, నువ్వు ఏమైనా మాట్లాడాలంటే నాకు బ్రదర్ ఫీలింగ్ ఉంది, నువ్వు నా బ్రదర్ని మామా మామా అని పిలవలేవు కదా లోపలికెళ్ళి, అందుకే నువ్వు బ్రదర్ అని పిలిస్తే నేను బ్రదర్ అని పిలిచినట్లు ఫీలింగ్, నువ్వు అట్లానే భరణి గారిని అన్నయ్య అని పిలిచి నా కోరిక తీర్చు అని చెప్పా అంటూ శ్రీలక్ష్మి ఎమోషనల్ అయ్యారు. ఇదండి దివ్య భరణి గారిని అన్నయ్య అని పిలవడానికి అసలు